పరిశుద్ధ నామానికే మహిమ కలుగునుగాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో నేటి ఈ ఆన్లైన్ సెషన్కు హాజరైన penuel ఫ్యామిలీ అంతటికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తా ఉన్నాను. ఒక మాటను చదువుకొని వాక్య ధ్యానంలోకి కొనసాగుదాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనాన్ని చదువుతూ ఉన్నాను, గమనించండి. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. ప్రార్థన. మమ్మల్ని అతి మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ సమయంలో మరొకసారి మీ పాద సన్నిధి చేరటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. గడిచిన కాలమంతా మీ రెక్కల నీడలో భద్రపరిచారు, క్షేమాన్ని సమృద్ధిని మాకు అందించారు, వందనాలు. ఈ రీతిగా మేము ఈ ఆన్లైన్ సెషన్ ద్వారా కూడి మీ మాటలను ధ్యానించటానికి మీరు చూపిన ఈ భాగ్యాన్ని బట్టి వందనాలు తండ్రి. మీరు ఏర్పాటు చేసిన ఈ లేఖనాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాం. ఈ మాటలను మా వినికిడిలో దీవించండి. మా అందరితో విశేషముగా ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి, ముచ్చటించండి, పేరు పేరున దర్శించండి. సమస్తాన్ని మీ స్వాధీనంలో ఉంచుకొనండి. నన్ను మరుగు చేయండి, మీరే మాతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో ఉన్న వాక్యాన్ని మనం చదువుకుంటున్నాం. మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. గమనించండి, ఈ రోజున మనం దహించు అగ్నిని గురించి ధ్యానం చేయబోతూ ఉన్నాం. అగ్ని గురించి మాట్లాడకుండా బైబిల్ గురించి మనం సరైన రీతిగా చెప్పలేం. ఆది కాండము మొదలుకొని ప్రకటన గ్రంథం వరకు కూడా బైబిల్లో ఎక్కడ చూసినా అగ్ని, ముఖ్యంగా పరిశుద్ధాత్మ అగ్నిని గురించి లేదా అగ్ని యొక్క సాక్ష్యాలను గురించి మనం చూడగలుగుతూ ఉంటాం. దేవుని వాక్యములో దేవుడు దహించు అగ్ని అని దేవుని గురించిన ఆశ్చర్యకరమైన వర్ణన బైబిల్లో ముఖ్యంగా పాత నిబంధన, క్రొత్త నిబంధన రెండిటిల్లోనూ రాయబడి ఉంది. దేవుని వాక్యానికి విధేయులు కాకుండా తిరుగుబాటు చేస్తున్న ఇశ్రాయేలీలతో దేవుడు దహించు అగ్ని అని మోషే చెప్పాడు. ద్వితీయోపదేశకాండములో నాలుగవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో మనం చూడగలిగితే, ఏలయనగా నీ దేవుడైన యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడనై ఉన్నాడు.
క్రొత్త నిబంధనలో మరి అవిశ్వాసాన్ని, పాపాన్ని దహించి వేసే అగ్ని అని హెబ్రీ గ్రంథకర్త మనకు బోధిస్తూ ఉన్నాడు. పౌలపోస్తలుడు కూడా ఇదే మాట్లాడుతూ ఉన్నాడు. హెబ్రీలకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు. అగ్ని అనేది ఆయన యొక్క స్వభావం, దేవుని గుణలక్షణం, దేవుని పరిశుద్ధత అగ్ని రూపంలో మనకు కనబడుతూ ఉంది. అగ్ని యొక్క ముఖ్య లక్షణం దహించి వేయటం. మన దేవుడు దహించు అగ్ని అయితే మరి ఆయన దహించేది ఏంటి? ఆయన దేనిని దహిస్తాడు? తన అగ్ని ద్వారా ప్రభు దహించు వాటిని కొన్ని విషయాలను మనం పరిశీలన చేద్దాం. గమనించండి, ఆయన మన బంధకాలను దహించే అగ్నిగా ఉన్నాడు. షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు మండుచున్న అగ్నిగుండంలో పడవేయబడినప్పుడు అగ్ని వలన షడ్రకు, మేషాకు, అబేద్నెగోల దేహాలు ఏమీ కాలిపోలేదని, వారి వెంట్రుకలు కాలిపోలేదని, వారి బట్టలు కాలిపోలేదని, వారి మీద అగ్ని వాసన కూడా లేదని బైబిల్ మనకు చాలా స్పష్టంగా బోధిస్తూ ఉంది. అగ్ని కేవలం వారి బంధకాలను మాత్రమే దహించేసింది. ముగ్గురు భక్తులను అగ్నిలో వేసినప్పుడు బంధకాలతో వేయబడ్డారు. అయితే దహించు అగ్ని కేవలము వారి బంధకాలను మాత్రమే దహించింది కానీ వారికి మాత్రం ఏ హాని కలగజేయలేదు. దానియేలు గ్రంథము మూడవ అధ్యాయం ఇరవై ఐదవ వచనంలో ఈ మాటను మనం చదువుతూ ఉన్నాం. అందుకు రాజు, నేను నలుగురు మనుషులు బంధకములు లేక అగ్నిలో సంచరించుట చూచుచున్నాను, వారికి హాని ఏమీయు కలుగలేదు అని రాయబడి ఉంది. నాలుగో వాని రూపము దేవతల రూపమును పోలినదని వారికి ప్రత్యుత్తరమిచ్చెను. అధిపతులను, సేనాధిపతులను, సంస్థానాధిపతులను, రాజు యొక్క ప్రధాన మంత్రులను కూడి వచ్చి ఆ మనుషులను పరీక్షించి వారి శరీరములకు అగ్ని ఏ హాని చేయకుండుటయు, వారి తల వెంట్రుకలలో ఒకటైనను కాలిపోకుండుటయు, వారి వస్త్రములు చెడిపోకుండుటయు, అగ్ని వాసనైనను వారి దేహములకు తగులకుండుటయు చూసిరి. ఎంత గొప్ప దేవుడండి! ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువారు మన సొంత రక్షకునిగా మనం అంగీకరించినప్పుడు మనకే హాని కలుగదు. గమనించండి, ఆయన కేవలం మన పాప బంధకాలను, దయ్యపు బంధకాలను, రోగపు బంధకాలను, మరణ బంధకాలను, ఆర్థిక బంధకాలను మాత్రమే ఆయన దహించి వేస్తాడు. ఆ రీతిగా సాతాను బంధకాలన్నిటినీ దహించి వేసి వాటి నుంచి శాశ్వతమైన విడుదలను మనకు ఇచ్చేవాడిగా ఉన్నాడు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన దహించు అగ్నిగా ఉన్నారు. బంధకాలను ఆయన దహించే అగ్ని. హల్లెలూయా.
ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, చూడగలిగితే మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తాను. మరి అపవిత్రతను మస్టును దహించి వేసే అగ్నిగా ఆయన ఉన్నారు. గమనించండి, బంగారము అగ్నిలో దహించబడినప్పుడు దానిలోని అపవిత్రత గాని మస్టు మలినాలు ఇవన్నీ తొలగించబడి మేలిమ బంగారంగా మార్చబడుతుంది. అలాగే బంగారము కంటే విలువైన మన విశ్వాసము ఒక్కోసారి ఈ లోక ప్రభావమును మరి బట్టి మలినమయ్యే అవకాశం ఉంది. మన విశ్వాసము తిరిగి మేలిమి బంగారంలాగా విలువైనదిగా మార్చబడాలంటే ఆత్మదేవుడు తన అగ్ని ద్వారా మనలను దహించినప్పుడు మనము పరిశుద్ధంగా మార్చబడతాం. జెకర్యా గ్రంథము పదమూడవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో మనం చూడగలిగితే, మరి ఆ మూడవ భాగమును నేను అగ్నిలో అగ్నిలో నుండి వెండిని తీసి శుద్ధపరిచినట్లు శుద్ధపరుతును, బంగారమును శోధించినట్లు వారిని శోధింతును. గమనించండి, ఆ రీతిగా బంగారము ఏ రీతిగా అయితే పరిశుద్ధపరచబడుతూ ఉందో దహించు అగ్ని అయిన దేవుని ద్వారా మన విశ్వాసము కూడా పరీక్షించబడి పరిశుద్ధపరచబడుతున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ రీతిగా చూడగలిగితే పేతురు రాసిన మొదటి పత్రికలో కూడా మొదటి అధ్యాయము ఏడో వచనంలో రాయబడిన మాట ఏంటంటే, నశించిపోవు సువర్ణము అగ్ని పరీక్ష వలన శుద్ధపరచబడుచున్నది కదా అంటాడు. గమనించండి, నశించిపోయే సువర్ణము అగ్ని పరీక్ష వలన. ఆ రీతిగా దేవుడు మన అపవిత్రతను అవిశ్వాసాన్ని దహించే అగ్నిగా ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరులారా, చూడగలిగితే మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తున్నాను. మరి ఆటంకాలను దహించే అగ్నిగా ఆయన ఉన్నాడు. రాత్రివేళ ఇశ్రాయేలీలు అరణ్య మార్గంలో ఉన్న భయంకరమైన చీకటిని దహించి వేసి వారి జీవితాలలో వెలుగు నింపటానికి దేవుడు చీకటిని మరి దహించు అగ్నిస్తంభంగా ఇశ్రాయేలీల ముందు నడిచారు. అందుకనే వారి అరణ్య ప్రయాణం అంతా కూడా చాలా ఆహ్లాదకరంగా సాగింది. పగలు మేఘస్తంభంగా ఆయన ఉన్నారు, రాత్రి అగ్నిస్తంభంగా ఆయన ఉన్నారు. ఆ రీతిగా వారి ప్రయాణం వాగ్దాన దేశానికి వెళ్తున్న దారి పొడుగున కూడా వారు ఈ దహించు అగ్ని స్తంభాన్ని వారు ముందు కలిగి ఉన్నారు. రాత్రి వారికి ఎటువంటి హాని కూడా కలగలేదు. ఆ రీతిగా నిర్గమకాండము పదమూడవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనంలో మనం చూడగలిగితే, వారు పగలు రాత్రియు ప్రయాణము చేయునట్లుగా యెహోవా త్రోవలో వారిని నడిపించుటకై పగటి వేళ మేఘస్తంభములోను వారికి వెలుగునిచ్చుటకు రాత్రివేళ అగ్నిస్తంభములోను ఉండి వారికి ముందుగా నడుచుచు వచ్చెను. హల్లెలూయా! ఎంత గొప్ప దేవుడండి. ఆయన ఈ మార్గంలోని ఆటంకాలన్నిటిని కూడా తొలగించటానికి దహించు అగ్నిగా ఆ రాత్రికాల సమయంలో వారి ముందు అగ్ని స్తంభంగా ఆయన నడుస్తూ వచ్చారు. అందుకనే యెషయా ప్రవక్త కూడా అంటాడు, చూడగలిగితే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము రెండవ వచనాన్ని నేను చదువుతూ ఉన్నాను. నలభై మూడవ అధ్యాయము రెండవ వచనం, నీవు అగ్ని మధ్యను నడుచున్నప్పుడు కాలిపోవు, జ్వాలలు నిన్ను కాల్చవు అని రాయబడుతూ ఉంది. ఆ రీతిగా వారు ఈ అగ్నిస్తంభం ద్వారా దేవుని యొక్క కాపుదలను, సంరక్షణను వారు అనుభవించారు. కానీ ఆ అగ్ని వారికి ఏ హాని కూడా కలుగజేయలేదు. హల్లెలూయా! ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు దహించు అగ్నిగా ఉన్నాడు. చూడగలిగితే మరి మన అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని దహించే అగ్నిగా ఆయన ఉన్నాడు. మరి గిద్యోను జీవితంలోనే మనం గమనించగలిగితే మిద్యాను ప్రజలు మూలంగా ఇశ్రాయేలు ప్రజలు ఇబ్బంది పడుతున్న రోజులవి. ఆ రీతిగా ఇబ్బంది పడుతున్న సమయాల్లో దేవుడు మమ్మను విడిచిపోయాడా అన్నట్టుగా వారు అవిశ్వాసంలోనికి, అపనమ్మికలోనికి వెళ్ళిపోయారు. దేవుడు మాకు తోడుగా ఉంటే మాకెందుకు ఈ కష్టాలు అటు అనేటువంటి సందేహము కూడా వారికి కలిగింది. గిద్యోను బాధపడుతున్నప్పుడు దేవుడు దహించు అగ్నిలాగా ప్రత్యక్షమై గిద్యోనులోని సమస్తమైన సందేహాలను, అపనమ్మికను, అనుమానాలను, అవిశ్వాసాన్ని ఆయన దహించి వేశాడు. గమనించండి, న్యాయాధిపతుల గ్రంథము ఆరవ అధ్యాయం ఇరవై ఒకటవ వచనంలో ఈ రీతిగా రాయబడింది. అగ్ని ఆ రాతిలో నుండి వెడలి ఆ మాంసమును పొంగని భక్ష్యములను కాల్చివేసెను. గమనించండి, గిద్యోనుకు అనేకమైన సందేహాలు ఉన్నాయి. దేవుడే మాకు తోడుగా ఉంటే మా పరిస్థితి ఇలాగెందుకు ఉంటుంది, మిద్యానీయులు మమ్మల్ని ఎందుకు ఈ రీతిగా దాడి చేస్తూ ఉంటారు? అటువంటి సందేహాలన్నిటినీ కూడా పటాపంచలు చేసే విధంగా దహించు అగ్ని అయిన దేవుడు అక్కడ ఉన్న మరి ఆ బలి అర్పణను కూడా దహించి ఒక సూచనగా వారి విశ్వాసాన్ని బలపరిచినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అదే రీతిగా దేవునిపై నమ్మకం లేకుండా, మరి తనపై తనకే నమ్మకం లేక, మరి ఎంతో నిరాశతో తన వారిని వదిలి ఒక సామాన్యమైన గొర్రెల కాపరిగా మిద్యాను ఎడారుల్లో సాధారణ జీవితాన్ని గడుపుతూ ఉన్న మోషేను దేవుడు మండుచున్న పొదలో నుంచి అగ్ని ద్వారా దహించగా మరి మోషేలో ఉన్న భయము, ఆందోళన, అపనమ్మిక, పిరికితనం ఇవన్నీ కూడా తొలగించబడ్డాయి.
దహించే అగ్ని అయిన దేవుడు మరి ఆ రీతిగా మోషేను బలపరిచాడు. మోషే దహించబడి దేవుని కొరకు అసలైన రాయబారిగా, రోషము కలిగి దేవుని కొరకు పోరాడే యోధునిగా, మరి ఇశ్రాయేలీయులను ఐగుప్తు బానిసత్వం నుంచి విడిపించిన నాయకుడిగా తయారైనట్లు మనం చూస్తా ఉన్నాం. ఆ రీతిగా దహించు అగ్ని అయిన దేవుడు మోషేలో అటువంటి గొప్ప మార్పును కలుగజేశాడు. మోషే మార్పు చెంది లక్షలాది మంది ఇశ్రాయేలీయులను నడిపించే నాయకుడిగా రూపాంతరం చెందాడు. గమనించండి, నిర్గమకాండము మూడవ అధ్యాయము రెండవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఒక పొద నడిమిని అగ్ని జ్వాలలలో యెహోవా దూత అతనికి ప్రత్యక్షమాయెను. అతడు చూసినప్పుడు అగ్ని వలన ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. గమనించండి, ఆ రీతిగా షడ్రకు, మేషాకు, అబేద్నెగోలు అగ్నిగుండంలో ఉన్నప్పుడు వారికి హాని కలగలేదు. అగ్ని ద్వారా, దహించు అగ్ని అయిన దేవుని ద్వారా వారి బంధకాలు మాత్రమే విడిపోయాయి. అలాగే ఇశ్రాయేలీయులు అరణ్యంలో నడుస్తూ ఉన్నప్పుడు అగ్నిస్తంభంగా ఆయన వారి ముందు నడిచాడు. రాత్రివేళ వారికి ఏ హాని కూడా కలగలేదు. అదే రీతిగా ఇక్కడ దహించు అగ్ని గిద్యోనును ఏమీ చేయలేదు, కానీ అక్కడ బలి అర్పణను మాత్రం సూచనప్రాయంగా మరి ఆ రాతిని, ఆ రాతిలో నుంచి వచ్చిన అగ్ని కాల్చివేసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ మోషేలోని అపనమ్మికను ఆ అగ్ని కాల్చివేసింది. ఆ రీతిగా చూడగలిగితే మోషేకు గాని పొదకు గాని ఏ హాని కలగలేదు. గమనించండి, అక్కడ రాయబడిన మాట చాలా స్పష్టంగా మనకు అర్థమవుతా ఉంది. నిర్గమకాండం మూడవ అధ్యాయము రెండవ వచనం ఆఖరి భాగంలో ఆ పొద మండుచుండెను గాని పొద కాలిపోలేదు. ఎంత గొప్ప మాట అండి. దేవాది దేవుడు తన బిడ్డలైన వారి పక్షాన ఇటువంటి అద్భుత ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూనే ఉన్నాడు. దహించు అగ్నిగా ఆయన మన మధ్యలో ఉండి మన సమస్త బాధలలో, మన కృంగుదలలో, మన అవిశ్వాసాన్ని తొలగించి మనల్ని విశ్వాసముతో బలపరుస్తూ అనేకులకు మేలుకరంగా ఆయన మనల్ని ఆశీర్వదిస్తూనే ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అజ్ఞానాన్ని, భయాన్ని కూడా ఈ దహించు అగ్ని అయిన దేవుడు తొలగించేవానిగా ఉన్నాడు. గమనించండి, యేసుక్రీస్తు ప్రభువు వారిని గురించి చెప్పటానికి ధైర్యము సరిపోక, ఆయన శిష్యుడిని అంగీకరించటానికి ధైర్యము సరిపోక, నిజం చెప్పలేక అబద్ధం ఆడిన పేతురు లాంటి పిరికివారు, అదే రీతిగా పామరులైన శిష్యులు, అజ్ఞానులు, పేదవారు, ఎన్నికలేని వారు, వీరందరూ కూడా మేడగదిలో చేరి ప్రార్థిస్తూ ఉండగా వారి మీదకు దహించు అగ్ని దిగి వచ్చి వారిలో ఉన్న అజ్ఞానాన్ని, పిరికితనాన్ని దహించి వేసి వారిని జ్ఞానముతోనూ ధైర్యముతోనూ నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత రోజుల్లో వారి పిరికితనం ఏమైపోయిందో తెలియదు, వారి అజ్ఞానం ఏమైపోయిందో తెలియదు, వారి పామరత్వం ఏమైపోయిందో తెలియదు. కానీ వారిని చూసిన వారు అంటున్న మాట ఏంటంటే, ఇదిగో భూలోకాన్ని తలకిందులు చేసేవాళ్ళు ఎక్కడికి కూడా వచ్చేసారు, భూమిని తలకిందులు చేసేవారు ఎక్కడికి కూడా వచ్చేసారు. గమనించండి, ఆ రీతిగా పరిశుద్ధాత్మ అగ్ని ఆ రోజున ఆ మేడగదిలో మనం చూసాం. దాని కారణంగా ఆది అపోస్తలులైన వారు ప్రపంచాన్ని తలకిందులు చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దీన్నే బాప్తిస్మమిచ్చు యోహాను ఏమంటాడంటే అగ్ని బాప్తిస్మం అంటాడు. వాస్తవానికి బాప్తిస్మం ఇచ్చు యోహాను బతికున్న రోజుల్లో ఆయన నీటితో బాప్తిస్మం ఇచ్చేవాడు. ఆయన ఇస్తూ కూడా చెప్పిన మాట ఏంటంటే, నా వెనక వచ్చేవాడు నీటితో కాదు అగ్నితో బాప్తిస్మం ఇస్తాడు అని. అదే పరిశుద్ధాత్మ అగ్ని. హల్లెలూయా. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, మనం చూడగలిగితే అపోస్తల కార్యముల గ్రంథము రెండవ అధ్యాయము మూడవ వచనంలో ఒక మాట నేను చదువుతున్నాను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్లుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాటలాడసాగిరి. గమనించండి, ఆ రోజునేమో ఆయన మా ప్రభువే, ఆయనకు మేము శిష్యులము అని చెప్పటానికి జంకి పారిపోయి దాక్కున్నవారు ఈ రోజున అన్య భాషలతో మాట్లాడుతున్నారు. ఆ రోజున పిరికితనంతో ఉన్నవారు ఈ రోజున పరిశుద్ధాత్మతో నింపబడినట్లుగా చూస్తా ఉన్నాం. ఆ రీతిగా ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు ప్రభువు వారు పరిశుద్ధాత్మతో మనకు బాప్తిస్మం ఇచ్చేవారు, పరిశుద్ధ అగ్నితో మనకు బాప్తిస్మం ఇచ్చేవారు. ఈ విషయాన్ని యోహాను భక్తుడు చెప్తున్నాడు మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదకొండవ వచనంలో, ఆయన పరిశుద్ధాత్మతోనూ అగ్నితోనూ మీకు బాప్తిస్మం ఇచ్చును అంటున్నారు. హల్లెలూయా. గమనించండి, ఆ రీతిగా చూడగలిగితే దేవాది దేవుడు దహించు అగ్నిగా మన సమస్త అంధకారాన్ని, అజ్ఞానాన్ని తొలగించి మనల్ని తన శక్తితో నింపేవారిగా ఉన్నారు. అదే రీతిగా మనం చూడగలిగితే ఈ దహించు అగ్ని శత్రువులను దహించి వేసేగా ఉంది. అదేవిధంగా మనం చూడగలిగితే వాగ్దాన దేశములో ఇశ్రాయేలీయుల యొక్క శత్రువులను నాశనము చేయడానికి దేవుని తీర్పును దహించు అగ్నిగా వర్ణించబడినట్లు మనం చూస్తా ఉన్నాం. ద్వితీయోపదేశకాండము తొమ్మిదవ అధ్యాయం మూడవ వచనంలో మనం చూడగలిగితే, కాబట్టి నీ దేవుడైన యెహోవా తానే దహించు అగ్ని వలె నీ ముందర దాటిపోవుచున్నాడని నేడు నీవు తెలుసుకొనుము. ఆయన వారిని నశింపజేసి నీ ఎదుట వారిని కూలద్రోయును. యెహోవా నీతో చెప్పునట్లుగా నీవు వారిని వెళ్ళగొట్టి వేగమే వారిని నశింపచేసెదవు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభువు దహించు అగ్నిలాగా శత్రు రాజ్యాలను జయిస్తూ వస్తున్నప్పుడు శత్రువుల గుండెలు కరిగిపోయాయి. గమనించండి, యెహోషువ గ్రంథము రెండవ అధ్యాయము పదో వచనంలో మనం చూడగలిగితే, యోర్దాను తీరమునున్న అమోరీయులు అమోరీయుల ఇద్దరు రాజులైన సీహోనుకును ఓగుకును మీరేమి చేసితిరో, అనగా మీరు వారిని ఎలాగు నిర్మూలము చేసితిరో ఆ సంగతి మేము వింటిమి. మేము వినినప్పుడు మా గుండెలు కరిగిపోయెను. రాహాబు ఇస్తున్న సాక్ష్యము ఆ రీతిగా మనకు కనబడుతూ ఉంది. అందుకే మనం చూడగలిగితే ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు శత్రువులను కూడా కూలదోసేవాడు, వారిని సమూలంగా నాశనము చేసే దహించు అగ్నిగా ఉన్నాడు. మరొక మాటను మీకు నేను జ్ఞాపకం చేస్తా ఉన్నాను. పాపాన్ని దహించి వేసే అగ్ని. దైవభయం లేక ఎన్నో అవకాశాలు ఇచ్చినప్పటికీ రక్షింపబడని వారు చివరికి దేవుని యొక్క అగ్నికి గురవుతారు. ఇది నిత్య అగ్ని దండన. అందుకనే ప్రభువు దహించు అగ్ని మాదిరిగా ఆకాశము నుండి అగ్ని గంధకాల వర్షాన్ని పంపించినప్పుడు పాపముతో నిండబడిన మరి సొదొమ గొమొర్రా పట్టణాలు సర్వనాశనం అయిపోయినాయి. ఆది కాండము పంతొమ్మిదవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనంలో ఈ విషయాలను మనం చూస్తూ ఉంటాం. అప్పుడు యెహోవా సొదొమ మీదను గొమొర్రా మీదను యెహోవా యొద్ద నుండి గంధకమును అగ్నిని ఆకాశము నుండి కురిపించి ఆ పట్టణములను ఆ మైదానమంతటిని ఆ పట్టణములలో నివసించిన వారందరినీ నేల మొలకలను నాశనము చేసెను. గమనించండి, ఈనాడు కూడా యేసుక్రీస్తు ప్రభువారు తన స్వరక్తము ద్వారా రక్షించి మనకు రక్షకుడిగా ఆయన ఉన్నాడు. కానీ రాబోయే రోజుల్లో ఆ రక్షకుడే శిక్షకుడిగా మారి తన రక్షణను తిరస్కరించే వారిని నాశనము చేయటానికి ఆయన వస్తున్నాడు. ఆనాడు వేడివేడి నిప్పులు మండుతున్న గంధకం కేవలం సొదొమ గొమొర్రా పట్టణాలపై మాత్రమే వర్షంలాగా పడేటట్టు దేవుడు చేశారు. కానీ రాబోయే రోజుల్లో ఈ ప్రపంచాన్ని అగ్నితో నింపబోతూ ఉన్నాడు ఆయన. దేవుని నమ్మని పాపాత్ములకు లభించేదంతా కూడా ఇదే. అందుకనే కీర్తనాకారుడు అంటాడు, పదకొండవ కీర్తన ఆరవ చరణంలో, దుష్టుల మీద ఆయన ఉరులు కురిపించును, అగ్నిగంధకములను వడగాలియు వారికి పానీయ భాగమగును. గమనించండి, సొదొమ గొమొర్రా పట్టణాల ప్రజలు వారి పాపాన్ని బట్టి శాశ్వతమైన మంటల్లో దహించబడ్డారు. అంత్య దినాలలో రాబోతున్న తీర్పుకు ఈ సంఘటన ఆ రోజున సూచనప్రాయంగా నిలిచిపోయింది. రాబోయే అంత్య తీర్పు రోజున కురిసే అగ్నివర్షం ఎంత భరించలేనిదిగా, ఎంత భయంకరమైన స్థితిలో ఉంటుందంటే దాని ముందు సొదొమ గొమొర్రాల మీద దేవుడిచ్చిన శిక్ష ఓర్వదగినదిగా ఉంటుందని స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారే చెప్పారు. మత్తయి సువార్త పదవ అధ్యాయం పదిహేనవ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది, విమర్శ దినమందు ఆ పట్టణపు గతి కంటే సొదొమ గొమొర్రా ప్రదేశముల గతి ఓర్వ తగినదయ్యుండునని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. అలా అదే రీతిగా యూదా పత్రిక మొదటి అధ్యాయం ఏడవ వచనంలో రాయబడి ఉంది, ఆ ప్రకారముగానే సొదొమ గొమొర్రాలను వాటి చుట్టుపట్లనున్న పట్టణములు వీరి వలనే వ్యభిచారము చేయుచు పరశరీరానుసారులైనందున నిత్యాగ్ని దండన అనుభవించుచు దుష్టాంతముగా ఉంచబడెను. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, ఈ భౌతిక ప్రపంచంలో అగ్నిని మనం సరిగ్గా వాడితే అది మనకు ఆశీర్వాదకరంగా ఉంటుంది. అదే అగ్నితో చెలగాటమాడితే మన జీవితాలను నాశనము చేస్తుంది. ఆధ్యాత్మిక ప్రపంచంలో కూడా అంతే. ఈ లోకంలో పాపం అనేది అగ్ని మాదిరిగా దేవుడు ప్రేమించిన మానవులను తగలబెడతా ఉంది. కానీ పరిశుద్ధ గ్రంథం పాపాన్ని అగ్నితో పోలుస్తూ ఉంది. సామెతల గ్రంథంలో రాయబడి ఉంది కదా, ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో, ఒకడు తన ఒడిలో అగ్ని ఉంచుకొని ఎడల వాని వస్త్రములు కాలకుండునా? గమనించండి, పాపం ఆ వ్యక్తిని విడిచిపెట్టకుండా ఉంటుందా? వజ్రాన్ని కోయటానికి వజ్రమే సాధనమని, పాపమనే అగ్నిని పరిహరించటానికి యేసుక్రీస్తు ప్రభువారు తానే దహించు అగ్నిగా మారి ఆ అగ్నిలో దహించబడి సర్వ మానవాళికి కూడా పాప పరిహారం చేశారు. దహించు అగ్ని యేసుక్రీస్తు ప్రభు వారి ద్వారా పాపం యొక్క చెడుగును మరి దాని బాధను కలిగించే స్వభావం అంతా కూడా దహించి వేయబడింది. అంతేకాకుండా విశ్వాసి జీవిత ప్రయాణంలో ఎదురయ్యే ఆటంకాలను, భయాన్ని, శత్రువులను, మరి బంధకాలను ఆయన మేడం అలాగే మేడం అలాగే ఆయన తన అగ్ని ద్వారా దహించివేయువాడిగా ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారిని రక్షకునిగా అంగీకరించకుండా ఇంకా పాపిగానే ఉంటే ఆ గతి అంత్యదినాన్న బహు భయంకరంగా ఉంటుంది. దేవుడు పరలోకంలో నుండి తనకు అనుగ్రహించిన కృపను కూడా తృణీకరించటానికి ఈ రోజుల్లో అనేకులు కూడా తెగిస్తూ ఉన్నారు. గమనించండి ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని కోపం సమస్తమైన అక్రమాన్ని పాపాన్ని తగలబెట్టేసే మంట లాంటిది. ఎందుకంటే సజీవమైన దేవుని చేతుల్లో పడటం ఎంత భయంకరమైన విషయం అనేది బైబిల్ గ్రంథం మనకి బోధిస్తూ ఉంది. గమనించగలిగితే లూకా సువార్తికుడు అంటున్నాడు మూడవ అధ్యాయము పదిహేడవ వచనంలో, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి తన కొట్టులో గోధుమలు పోసి ఆరని అగ్నితో పొట్టు కాల్చివేయునని అందరితో చెప్పెను. గమనించండి. అలాగే హెబ్రీ గ్రంథకర్త అంటాడు పదవ అధ్యాయము ముప్పై ఒకటవ వచనంలో, జీవము గల దేవుని చేతిలో పడుట భయంకరము అంటున్నాడు. శిలువ శ్రమల అగ్నిలో నీ స్థానంలో మరి దహించిన దహించబడి యేసుక్రీస్తు ప్రభువారు నీ కొరకు సిద్ధపరచబడిన రక్షణను నువ్వు తిరస్కరిస్తే ఆరని అగ్నిలో తీర్పు పొందాల్సి ఉంటుంది. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, ఆ స్థితిలో మనం ఉండకుండా సమయం ఉండగానే మన పాపాల నిమిత్తము దహించు అగ్ని ద్వారా మన పాపాలకు పరిహారము చేసిన యేసుక్రీస్తు ప్రభు వారిని స్వంత రక్షకునిగా అంగీకరిద్దాం. ఆయన కృపకు పాత్రులవుదాం. అటువంటి గ్రహింపు దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ సమయంలో కొద్ది మాటలు ధ్యానించటానికి మీరు చూపిన కృపను బట్టి స్తోత్రాలు. రాజా, మీరు దహించు అగ్నిగా మా ముందర నడుస్తూ మా బంధకాలన్నిటినీ కూడా దహించి వేసి, ముఖ్యంగా మా పాపాల నుంచి మాకు విడుదలనిచ్చి మీరు ఇచ్చిన అమూల్యమైన రక్షణ భాగ్యం కొరకై వందనాలయ్యా. ఈ వాక్యాన్ని ఆలకిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎవరు ఏ ప్రాంతంలో అయితే ఏకీభవిస్తూ ఉన్నారో అక్కడంతా కూడా మీ ఆత్మకార్యాలు మెండుగా జరగనివ్వండి. మీకే మహిమలు ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Thank you brother. వందనాలు.
Thank you madam.
మరి చక్కని వాక్యం హెబ్రీ పత్రిక పన్నెండో అధ్యాయంలో ఇరవై తొమ్మిదో వచనంలో దేవుడు మరి దహించి అగ్ని అయి ఉన్నాడని, రోషం గల దేవుడని దాని గురించి ఎంత వివరంగా, అంటే మన దేవుడు పరిశుద్ధ అగ్ని రూపంలో ఉన్నాడు కనుక మన బంధకాలను.